హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది డీప్గా కటింగ్ చేసుకున్నప్పుడు కొంచెం లూజ్ అనేది ఉంటుంది. అలాగే బాడీకి పట్టుకోకుండా మధ్య మధ్యలో గ్యాప్ అనేది వస్తుంటుంది కదా, అది మనకి హుక్స్ దగ్గర అలాగే కాజా పట్టి దగ్గర ఏ విధంగా సరి చేసుకుంటే మనకు కరెక్ట్గా ఫిట్గా సరిపోతుంది అనేది ఈ వీడియోలో వివరంగా కటింగ్ చేసి కుట్టింది మీకు చూపిస్తాను. కాజా పట్టి అలాగే హుక్ పట్టి కుట్టి చూపిస్తాను. ఇది వచ్చి మన హుక్ పట్టి. హుక్ పట్టి కోసం క్లాత్ని ఒక 3 అంగుళాలంత వెడల్పున్న క్లాత్ని తీసుకుని కింద సైడు లోపలికి మడత పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మన షేప్ బెల్ట్ దగ్గరకు వచ్చేసరికి చిన్న కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హుక్ సైడ్ నుంచి క్రాస్గా ఒక పావంగులు ఉన్నంత క్లాత్ని డాట్ పెట్టుకున్న కాడికి కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని ఇప్పుడు స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే కనుక మనకి ఒక పావంగులంత క్లాత్ అనేది తగ్గి టైట్గా మనకి చక్కగా పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మరొక కుట్టు అనేది హుక్ పట్టి దగ్గర వేసుకుంటాం కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా కుట్టి క్లాత్ మడత పెట్టుకోవడానికి సరిపడా క్లాత్ను ఉంచుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా రెండు మడతల మీద క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని లోపలికి మడత పెట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా కనుక మనం కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ కనుక మనకు ఫాలో అవుతే కనుక లూజ్ అనేది తగ్గి కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. అదే నార్మల్గా కటింగ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా అయితే కటింగ్ చేసుకునే అవసరం ఉండదు. ఇలా డీప్ మేడ కటింగ్ చేసుకుంటే మాత్రం ఈ విధంగా ఒక పావుంగులంత క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలాగా హుక్ పట్టి అయిపోయిన తర్వాత కాజా పట్టి కోసం క్లాత్ అనేది రెడీ చేసుకోవాలి. మన బ్లౌజ్ పీస్ అలాగే లైనింగ్ని కూడా తీసుకోవాలి. అప్పుడు మనకి కాజాలు అనేవి కరెక్ట్గా మనకి కరెక్ట్గా ఉంటాయి. ఈ విధంగా క్లాత్ని రెడీ చేసుకుని కాజాలు మిషన్ మీదే కుట్టుకోవడానికి ఇలా మనం రెడీ చేసుకున్న క్లాత్ని తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ని ఇలాగ తిరగేసుకుని తీసుకుని క్లాత్ అనేది ఈ విధంగా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. అలాగే మన కాజా ఫస్ట్ కాజా వచ్చేటప్పటికి ఇలాగా ఈ విధంగా ఒక పావుంగులంత క్లాత్ని క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కనుక మనం రెండు పక్కల హుక్ సైడు అలాగే కాజా సైడు ఈ విధంగా ఒక పావుంగులంత క్లాత్ని కటింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్లో మనం డీప్ నెక్ తీసుకున్న ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే లూజ్ అనేది రాకోకుండా కరెక్ట్గా మనకి బాడీకి పట్టుకుని ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇలా సింపుల్గా కాజాలు అనేవి మిషన్ మీద కుట్టేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో మనం డీప్ నెక్ కటింగ్ చేసుకునేటప్పుడు కుట్టుకునేటప్పుడు హుక్ సైడ్ అలాగే కాజా సైడ్ స్టార్టింగ్లో మనం ఒక పావుంగులంత క్లాత్ని క్రాస్గా కటింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే కనుక మధ్యలో ఎలాంటి గ్యాప్ రాకుండా మనకు బాడీకి పట్టుకుని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.